మూడు ఆయన కొడెదల పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి దత్తపుత్రుడు నూటికి నూరు పాళ్ళు దత్తపుత్రుడు పని పనిచేస్తున్నా లేదు దానిలో ఏ విధమైన సందేహం లేదు అద్భుతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూషించడానికి చంద్రబాబు నాయుడు గారిని మొయ్యటానికి అద్భుతంగా పనిచేస్తున్నాడు నెంబర్ వన్ ప్రైజ్ ఇవ్వాలి అతనికి దానిలో ఏ విధమైన సందేహం లేదు మనం చూసాం కదా మీరు శంకర్ గుప్తా డ్రైన్ రాజు వెళ్ళాడు అక్కడ ఏంటంటే చాలా లక్షల ఎకరాల్లో కొబ్బరి తోటలు నాశనం అయిపోతున్నాయి వాటన్నిటిని పరిశీలించడానికి ఒక ఉప ముఖ్యమంత్రిగా వెళ్ళారు పరిశీలించారు పరిశీలించి రైతులతో ఇంటరాక్షన్ పెట్టారు ఎంత తండాలు పడ్డాడయ్యా పాపం నాకు అర్థం కాలేదు చూస్తే నాకే జాలేసింది దత్తపుత్రుడు చేస్తున్నటువంటి ప్రయత్నం ఇదంతా పంతొమ్మిది వంద పంతొమ్మిదో సంవత్సరం రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచే ఈ ఉప్పు నీరు వల్ల కొబ్బరి తోటలు నాశనం అయిపోతున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అడుగు పెట్టిన దగ్గర నుంచే ఈ కొబ్బరి తోటలు నాశనం అయిపోతున్నాయి ఆయన చేసిన ప్రయత్నం సహజసిద్ధంగా ఇప్పుడు మీకు ఇన్ని సంవత్సరాలు ఉంది పంతొమ్మిది నుంచి ఎందుకు వచ్చింది కేవలం ఓఎన్జిసి గేర్ వాళ్ళు సార్ ఓఎన్జిసి గేర్లు రెండు కలిపండి చెప్పండి ఓఎన్జిసి వల్లే పోయింది సార్ ఎందుకని వాళ్ళ యొక్క కార్యకలాపాలు మాకు కనిపించకుండా ఒక అడుగు అడుగున్నారు భూమి పిలిచించి పోయింది సార్ దీని మీద ఎవరికైనా అవగాహన నమస్తే అండి నా పేరు డాక్టర్ నాగరాజ్ యాదవ్ రీసెర్చ్ చేశాను పిహెచ్డి సంపాదించానండి నేనైతే ఇది ఈ రోజు వచ్చింది కదండీ నలభై సంవత్సరాల నుంచి మొదలైందండి నలభై సంవత్సరాలండి పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఇక్కడ ఏ ఓఎన్జీసీ డ్రెడ్జింగ్ స్టార్ట్ అయిందండి దీనికి సంబంధించి ఆంధ్ర చాలే చూశారు కదా పాపం మన పవన్ కళ్యాణ్ గారు పంతొమ్మిదో సంవత్సరం నుంచి ఎందుకు వచ్చింది అని ఒక లీడింగ్ ప్రశ్న అంటారు నేసాడు లీడింగ్ ప్రశ్న అంటే కోర్టు వేస్తారు ఏమన్నా నీ పేరు రాంబాబు కదా అంటే రాంబాబు అంటారు నువ్వు దొంగతనం చేయలేదు కదా అంటే దొంగతనం చేయలేదు అంటారు రెండు వేల పంతొమ్మిది నుంచే కదా జరుగుతుందండి అవునండి అంటాడు సాక్షి మన సొంత సాక్షి అయితే ఇది ప్రవేశపెట్టిన సాక్షి కాదు ఒరిజినల్ మ్యాన్ అందువల్ల ఏం చెప్పాడంటే నలభై సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లం ఉందండి అని అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ సమస్య ఉన్నది అని చెప్పాడు ఆయన ఎందుకంటే రైతు కదా బాధపడుతున్నటువంటి రైతు అతని నువ్వు పంతొమ్మిది నుంచి ఉందని చెప్పించడానికి పడిసిన గడ్డి ఎంత ధర్మం అండి పవన్ కళ్యాణ్ గారు నేను వీరుణ్ణి సూర్యుణ్ణి నిజాయితీగా ఉండేవాడిని అని చెప్పేవాడివి ఎందుకు చంద్రబాబు నాయుడు గారి గురించి అంత గడ్డి కలిసే కార్యక్రమం చేశావో నాకు అర్థం కాలేదు ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి అని ఈ సందర్భంగా చెప్తున్నా దాంతోపాటు ఇంకోటండి ఈ జనసేన పార్టీ ఎందుకు ఏర్పడిందండి ప్రశ్నించడం కోసం ఏర్పడింది అవునా ఇది టైటిల్ ఆడదే ప్రశ్నించడం కోసం ఏర్పడింది కానీ ప్రశ్నిస్తే మాత్రం సమాధానం చెప్పడానికి ధైర్యం ఉండదు ఎందుకంత పిరిగిదనం నాకు అర్థం కాలేదు మీరు అందరినీ అక్కడ రైతులతో ఇంటరాక్షన్ కోసం పిలిచారు అంత పగడ్బందీగా అందరికీ కార్డ్లు ఇచ్చి పిలిచారు వాళ్ళందరితో ఇంటరాక్షన్ చేస్తున్నాడు ఉప ముఖ్యమంత్రి గారు ఒకనొక వ్యక్తి అతని వైఎస్ఆర్సీపీ వ్యక్తి కాదు మీ వాళ్ళైతేనే పంపించి ఉంటారు ఆ వ్యక్తి మాట్లాడిన మాటలు ఏంటో ఒకసారి వినండి నేమ్ ఈజ్ గణబాబు శంకరగుప్తం అండి మాది సార్ ఇది మీరు రెండు వేల పద్నాలుగులో కోట సపోర్ట్ చేయమన్నారు మేము చేసాం ఇక మైక్ మోగదండి మోగదేగా అయిపోయిందా ఆపేసి చెప్తాను నేను ఎందుకు మొదలు మొదలుపెట్టి మధ్యలో ఏదో కుక్ మంది మళ్ళీ ఆపేసిస్తాడు సెన్సార్ సెన్సార్ బోర్డ్ పవన్ కళ్యాణ్ గారి ముందు ఎవరైనా మాట్లాడితే ప్రశ్నిస్తే సహించను కాక సహించడు కానీ ఈయన మాత్రం ప్రశ్నిస్తాడు ఎవరిని ప్రశ్నిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే ప్రశ్నిస్తాడు చంద్రబాబుని మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసి అమ్ముకుంటుంటే ప్రశ్నించాడు ఎందుకంటే అమ్ముకుండే క్యాష్లో తమకు వాటా ఉంటుంది కాబట్టి ఇది నాకు అర్థం కాలేదు పవన్ కళ్యాణ్ గారు మరిసిపోయారా మీరు పూర్వం చెప్పింది ప్రశ్నించాలి అని అక్కడే మళ్ళీ ఇంకో చోట వేదిక మీద చెప్తాడు మీకు ఓటు హక్కు ఇచ్చింది మీరు ఓటు వేసిన తర్వాత కూటమిని ప్రశ్నించాలి అన్నాడు నేను ప్రశ్నిస్తే మాత్రం ఊరుకోవే ఏం చేశాడు పాప మాత్రం రెండు వేల పద్నాలుగులో మీరు సపోర్ట్ చేయమంటే కూటమికి సపోర్ట్ చేశాం రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో లేదు మళ్ళీ మొన్న చేయమంటే చేసి ఉంటాడు అతను కూటమికి సపోర్ట్ చేసినా నీ అయి ఉంటాడు అతను అడుగుతుంటే సైలెంట్ అయిపోయింది ఏంటండి మైకి నాకు అర్థం కాలేదు ఎందుకు సైలెంట్ అయిపోయింది ప్రశ్నకు సమాధానం చెప్పలేమా ప్రశ్న ఎదుర్కోలేవా ఓటు వేసి నీకు ఇరవై ఒక్క సీట్లు ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ ఇచ్చినటువంటి ఓటర్ల ప్రశ్నకు సమాధానం చెప్పలేని వాడివి నువ్వేమి రాజకీయ నాయకుడు నాకు అర్థం కాలేదు నువ్వేం వీరుడు అయ్యా నాకు అర్థం కాలేదు పిరికి పిరికివాడివి నువ్వు ఒక వ్యక్తి నీకు ఓటేసిన వ్యక్తి నిన్ను ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేని పిరికి వ్యక్తివి నువ్వు నువ్వు మామూలు మాట్లాడతావు ఏమంటా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు అధికారంలోకి వస్తారనుకుంటున్నారేమో కలలుగాను మాకండి శాసిస్తున్నాడు రెండు వేల పంతొమ్మిదిలో కూడా చెప్పాడు గుర్తుందిగా మీకు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడు ఇది నా శాసనం అన్నాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు మళ్ళీ చెప్పబోయా ఇంకో సార్లు చెప్పు అదే నువ్వు అన్నావు కదా చూసి ఈర్ష్యపడ్డారు అందువల్ల రాసిన అయిపోయిందని ఏది పాపం అనవసరమైన మాటలు దారేపోయే బండన్న నెత్తిన బండమన్నట్టుగా అది కోనసీమ పచ్చగా ఉందని తెలంగాణ వాళ్ళు ఈర్షిబడి రాష్ట్రాన్ని విభజించాడు అదేనంట కారణం ఇంక రెండో కారణం లేదంట పిచ్చి మాటలు మరి అట్టగ చెప్పు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఒక రాడు నెక్స్ట్ శాసనం అని పదిసార్లు రెండు మొన్న నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి అంతకన్నా ఎక్కువ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవుతాడు గుర్తుపెట్టుకోమని మానవ చేస్తున్నాయి ఎందుకే భయం నాకు అర్థం కాదు రాడు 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 అని ముందు చెప్పుకోవాల్సిన ఏంటి మీకు మూడున్నర సంవత్సరాలు ఉంది ఎలక్షన్ అవునా ఇప్పుడు ఎమ్మడే ఉందా పదిహేను సంవత్సరాల కూటమికే ఉండండి మీరు ఎందుకు పదిహేను సంవత్సరాల కూటమికి ఉండాలి మీరు ఏం బగలు తీశారని ఉండాలి ఎందుకు ఉండాలా తప్పు సాక్ష్యాలు చెప్పినందుకు ఎందుకు ఉండాలా కొబ్బరి తోటలో నాశనం అయిపోతుంటే అది జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి వల్లే నాశనం అయిపోయింది అప్పుడే ఉప్పు నీరు వచ్చింది అంతకుముందు రాలేదని చెప్పడం కోసం ఉండాలా ఎందుకు ఏబద్ధాలు నువ్వు సక్రమంగా చేస్తే అసలు కూటమికి అండగా ఉండాలని అంటే కూటమి పరిపాలన బ్రహ్మాండంగా ఉంటే కూటమి పరిపాలనలో ప్రజలు సుభిక్షంగా ఉంటే వద్దన్న ఓటేస్తారు అవునా కాదా వద్దన్న ఓటేస్తారు కూటమి పరిపాలన సరిగా లేదు నువ్వు కాళ్ళు పట్టుకున్నా గెడ్డం పట్టుకున్నా ఓటు గాక వెయ్యరు పదిహేను సంవత్సరాలు మేము కలిసి ఉంటాం పదిహేను సంవత్సరాలు మేము కలిసి ఉంటాం పదిహేను సంవత్సరాలు కాబట్టి జీవితాంతం కలిసి ఉండి ఎవడు కదా నాడు మాకేం అభ్యంతరం నువ్వు కలిసి ఉన్నా కలిసి లేకపోయినా జరిగేది జరుగుతుంది ప్రజలు జగన్మోహన్ రెడ్డి వైపు మొగ్గుతున్నారు ఇది వాస్తవం లేకపోతే ఆ ప్రశ్న ఎందుకు అడుగుతారు నేను చెప్పు రెండు వేల పద్నాలుగులో అని ప్రశ్న ఎదుగుతారు ధైర్యంగా ఉప ముఖ్యమంత్రి పోలీసు బందోబస్తు గందరగోళం అంత సెలక్షన్ ఉంటే నిన్ను ప్రశ్నించడే సభాష్ అంటున్నా నేను అలా ఎందుకు ప్రశ్నిస్తున్నారంటే నీ దొల్లతనాన్ని చూసి ప్రశ్నిస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు అక్రమాల గురించి ప్రశ్నిస్తున్నారు ప్రశ్నకు సమాధానం చెప్పలేని పిరికి వ్యక్తివి నువ్వు పవన్ కళ్యాణ్ గారు మీరు అసలు ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రి కాదు మంత్రిగా కూడా పనికిరారు రాజకీయ నాయకుడుగా అంతగానో పనికిరారు అనేది సక్క ఈ సందర్భంగా నేను నొక్కి ఒక్కానించదలుచుకున్నాను బల్ల గుద్ది కూడా చేపదలుచుకున్నాను ప్రశ్నకు సమాధానం చెప్పలేని ప్రశ్నించడానికి పుట్టిన ఓ జనసేన పార్టీ ఏమిటి కర్మ నీకు ఎందుకు చంద్రబాబును మొయ్యాలనుకుంటున్నావు మొయ్యి మాకు అభ్యంతరం లేదు కానీ ఇన్ని తప్పుడు సాక్ష్యాలు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదల్లి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాడు రాడు అని చెప్పి ప్రజలను నమ్మించడానికి మీరు చేసేటటువంటి ప్రయత్నం చూస్తున్నప్పుడు కొద్దిగా జాలి వేస్తుంది అందుకన్నా ఏం కాదు రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యం గెలవబోయేది జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అనుకుంటున్నారే ఎందుకు వచ్చిందిరా ఈ కర్మ అనవసరంగా ఈ కూటమికి ఓట్లు వేశామని అనుకుంటున్నారే సంక్షేమ కార్యక్రమాలు సక్రమంగా లేవనుకుంటున్నారే ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చలేకపోయాడు అంటున్నారే అమరావతి నిర్మాణం అంటే తుస్సు ఇంతవరకు ఏం కాదంటున్నారే పోలవరంలో అడుగు ముందుకు పట్టడం లేదనుకుంటున్నారే ఇంతమంది అనుకుంటున్నారు మొన్న ఎక్కడ చూశా ఒక ఆయన చాలా పేరేది నాకు సరిగ్గా గుర్తులేదు ఈ ప్రపంచంలో ఏ నగరంలో కూడా నగరంలో నీళ్ళు ఎత్తి నదుల్లో పోసే పరిస్థితి ఎక్కడా లేదంట మన అమరావతిలో ఉంది అది మన హెడ్ క్వార్టరు దాన్ని తయారు చేస్తాడు యాభై రెండు వేలు కోట్ల అప్పు తీసుకొచ్చారు ఇంకా తీసుకొస్తున్నారు దోచుకుంటున్నారు ఆ దోచుకున్న దానిలో కొంత లోకేష్ దాచుకుంటున్నాడు కొద్దిగా మన దత్తపుత్రుడు దాచుకుంటున్నాడు ఎందుక ఈ పాటలు నాకు అర్థం కాలేదు సో వాట్ ఐ వాంట్ టు సే ఫైనల్గా మీరు చేస్తున్నటువంటి దారుణమైన పరిపాలన మీరు చేస్తున్నటువంటి దారుణమైనటువంటి ప్రచారం సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని ఫేక్ అకౌంట్లు పెట్టి సోషల్ మీడియాలో మీరు చేసేటటువంటి రాద్ధాంతాన్ని ప్రజలు గమనించడం లేదని అనుకోవద్దు ప్రజలు అన్నిటినీ గమనిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఓర్పుగా నేర్పుగా ఇన్ని కష్టాలను కూడా భరిస్తున్నాడు ఇంత అవమానాలను కూడా భరిస్తున్నాడు మీరు అనేకమైన అవమానాలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఎన్ని అవమానాలు చేసినా ప్రజల పక్షాన నిలబడి పోరాడేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి దట్ ఇస్ ద జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నాడు నాకు అర్థం కాలేదు మీరిద్దరు ముగ్గురు ఆ ఏఈ పెట్టారు కదా ముగ్గురు వచ్చారు వరుసనే ముగ్గురు రావాల్సి వచ్చింది మీ మీ కర్మ సింగిల్గా జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా పోటీ చేశాడు సింగిల్గా గెలిచాడు సింగిల్గానే ముందుకు వెళుతున్నాడు ఎవరు సహాయం తీసుకోవట్లేదు ఎవరి కాళ్ళు పట్టుకోవటం లేదు ఎవరిని మ్యానిపులేట్ చేయటం లేదు సూటిగా ప్రజల మధ్యకు వెళుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం ఏదో మొన్న ఏదో జరిగిపోయింది అది వేరే అంశం కానీ మీ వల్ల కాదనే అంశాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఇలాంటి విష మానుకుంటే మంచిది ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి మ్యానిపులేషన్స్ పంతొమ్మిది నుంచి ఇట్లాంటి దొంగ సాక్ష్యాలు చెప్పించడానికి మీరు పడే తాపత్రయం చాలా మీ పరుగు పోతుంది సార్ గుర్తుపెట్టుకోండి మీ వీరత్వంగా మీరు పలుకుతున్నారు పలుకులు దానికి మీ యాక్షన్కి ఈ మధ్య చాలా డిఫరెన్స్ ఉంది రెండు ఇలా దొంగ సాక్ష్యాలు చెప్పించటం ఎవరిని అడిగితే ప్రశ్నకు సమాధానం చెప్పకోకుండా మైక్ కట్ చేయటం పిరికితనంగా అది మీకు మంచిది కాదు తర్వాత మీ ఇష్టం ఏం చేయగలిగిన లేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్